శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం కన్యారాశి వారు ఏ విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి, వీళ్ళు అదృష్టవంతులుగా మారాలంటే ఏ నియమాలు పాటించాలి అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. కన్యారాశి వారికి రాష్ట్రాధిపతిగా బుధుడు. సో బుధుడు చాలా ఉత్సాహమైనటువంటి ప్లానెట్. సో ఈ బుధుడు చంద్రుని యొక్క కుమారుడు. అందువలన చంద్రుడికి ఉన్నటువంటి మనస్తత్వం, అతను ప్రయాణించే వేగం, ఆలోచన విధానం ఇంచుమించుగా ఇవన్నీ కూడా బుధుడిలో ఉండడం జరుగుతూ ఉంటాయి. అయితే దాని తర్వాత బుధుణ్ణి గురువు కూడా తన కుమారుడిగా ఒప్పుకోవాల్సి వచ్చింది తారకి జన్మించడం వల్ల. అది ఆ స్టోరీ పక్కన పెడితే, మరి బుధుడు అటు చంద్రుడు కుమారుడుగాను, అటు గురువు యొక్క కుమారుడు, అలాగే శిష్యుడిగా కూడా పెరగడం వల్ల అత్యంత మేధావిగా తెలివితేటలు ఉన్నటువంటి వ్యక్తి బుధుడు. చురుకుగా నిర్ణయాలు తీసుకోవడం, ఎటువంటి పరిస్థితినైనా సున్నితంగా పరిష్కరించే తెలివితేటలు ఉంటాయి. అపారమైనటువంటి జ్ఞాపక శక్తి ఉండడం జరుగుతూ ఉంటుంది ఈ రాశ్యాధిపతి బుధుడికి. సో ఇవన్నీ అనుకూలంగా ఉన్నాయి. ఇక రాశి చక్రం భచక్రంలో మేషం నుంచి లెక్కెట్టుకున్నప్పుడు ఇది ఆరవ రాశి అవుతుందన్నమాట. సింహం ఐదు, ఇది ఆరవ రాశి అవడం వల్ల సహజంగా ఆరవ రాశి అన్నది శత్రు రోగ రుణాలకు సంబంధించింది. అది సర్వీస్ ఓరియంటెడ్ రాశి అన్నమాట. ఆరవ రాశి సర్వీస్ చేసే రాశి. సో అందుకని ఈ రాశిలో జన్మించిన వాళ్ళు కేవలం సర్వీస్ ఓరియంటెడ్గానే ఉండడం జరుగుతుంటుంది. అంటే ఉద్యోగస్తులుగా మాత్రమే రాణించగలుగుతుంటారు తప్ప స్వతంత్రంగా వ్యాపారం చేసేటటువంటి సామర్థ్యం ఉన్నప్పటికీ కూడా వీళ్ళకి రాణించలేకపోతుంటారు. సో ఈ కారణం వల్ల వీళ్ళు ఎక్కువగా కొద్దిపాటి చిన్నపాటి ఉద్యోగాల్లోనే ఎక్కువగా చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే సాధారణంగా వీళ్ళు ఈ రాశిలో జన్మించిన వారు వాళ్ళు గోల్ కూడా చిన్నదిగానే పెట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. సో ఆ కారణం వల్ల అంటే వీళ్ళు తెలివితేటలు తగ్గట్టుగా జీవితంలో ఉన్నత స్థాయికి రాలేకపోతూ ఉంటారు. సో ఆ కారణం వల్ల అంటే వీళ్ళు మరి వీళ్ళకు ఉన్నటువంటి తెలివితేటలకి ఒక పెద్ద గోల్ పెట్టుకోవడం వల్ల ఖచ్చితంగా దాన్ని సాధించగలిగే ప్రయత్నం చేస్తూ ఉంటారు. సో అనేక మంది ఈ కన్యారాశిలో ఉన్నటువంటి లగ్నంలో అని ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువగా టీచింగు, ఇన్స్ట్రక్షను, ఈ కోచింగ్ సెంటర్లో ఎక్కువగా ఉంటారు. వీళ్ళు అనేక మంది మేధావుల్ని, అంటే మెడికల్ ఎంట్రన్స్లో వాళ్ళని అవ్వచ్చు, ఐఐటి వాళ్ళని అవ్వచ్చు, సివిల్స్ వాళ్ళని అవ్వచ్చు, వీళ్ళ శిష్యులుగా వాళ్ళ మంచి స్థాయికి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇది మెయిన్గా ఈ రాశివారు పూర్తి తెలివితేటలను ఉపయోగించుకుంటే వీళ్ళ ఏ రంగంలో అయినా నెంబర్ వన్గా ఉండే అవకాశం ఉన్నది. సో ఇక్కడ ఈ రాశిలో ఉన్నటువంటి నక్షత్రాల్లో ఎక్కువగా మనకి ఉత్తర, హస్త, చిత్త ఈ ఈ రాశి మగవారి కన్నా స్త్రీలకి ఈ రాశిలో జన్మించిన వాళ్ళకి మంచి గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. వీళ్ళు మంచి నైపుణ్యంగా మరి అంటే హస్త నక్షత్రం మెయిన్ డామినేషన్ కాబట్టి ఈ రాశిలో వీళ్ళకి హ్యాండ్ స్కిల్స్ చాలా ఎక్కువగా ఉంటాయి ఈ రాశిలో జన్మించిన వాళ్ళకి. అంటే పూర్వం అయితే ఈ వృత్తులన్నీ స్కిల్స్తోనే ఉండేవి కాబట్టి ఈ అన్ని బట్టలు నేయడం కానీ, పాత్రలు తయారు చేయడం కానీ ఇవన్నీ కూడా వాళ్ళు బాగా అప్పట్లో రాణించగలిగేవారు. ఇప్పుడైతే మామూలుగా ఈ టైపింగు, కంప్యూటరు, మెడికల్ అందులో బాగా రాణించగలుగుతూ ఉంటారు. బట్ ఈ హస్త నక్షత్ర జాతకులు మెయిన్ ఏంటంటే వీళ్ళు ఈ కన్యారాశి వారు జీవితంలో తొందరగా అందరినీ నమ్ముతూ ఉంటారు. తొందరగా నమ్మి వీళ్ళ ఉన్నదంతా కూడా సర్వస్వం వాళ్ళకి దారిపోసే ప్రయత్నం చేస్తుంటారు. ఒక విధంగా ఈ కన్యారాశిలో అమ్మాయిని ఎవరైనా మ్యారేజ్ చేసుకుంటే వాళ్ళు ఈ శ్రేయస్సు కోసం వీళ్ళు ఉద్యోగం చేసినా ఇంకోటి చేసినా డబ్బంతా వాళ్ళకి ఇవ్వడం, అలాగే పిల్లల్ని కూడా వీళ్ళ స్థాయిని మించి బాగా చదివించడం జరుగుతూ ఉంటుంది. అలాగే చివరి జీవితంలో వీళ్ళు ఏదైనా రిటైర్మెంట్ బెనిఫిట్స్ కానీ, అలాగే ఏదైనా గృహం, ఏదైనా స్థిరాస్తి అమ్మడం వల్ల వచ్చే ధనాన్ని వీళ్ళ పిల్లలకో ఇంకో దగ్గర బంధువుకో వీళ్ళు సరే మనోడే కదా తర్వాత బాగుంటే మనకి ఇస్తారులే చూస్తారనే ఉద్దేశంతో వాళ్ళకి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అందుకని వీళ్ళు చాలా వరకు ఈ కన్యారాశి కన్యాలగ్న వారు రిటైర్మెంట్ తర్వాత చివరి జీవితంలో ఎవరి యొక్క ఆదరణ లేకుండా సరైనటువంటి ఆర్థిక డబ్బు వీళ్ళ దగ్గర లేకపోవడం వల్ల చాలా ఇబ్బందులకి గురవుతూ ఉంటారు ఈ రాశివారు. అందుకని వీళ్ళు ముందు జాగ్రత్త చర్యగా మరి చివరి జీవితం కొరకు ఎక్కువగా ఆలోచించుకోవడం మంచిది. ఇంచుమించుగా అరవై డెబ్బై తర్వాత వచ్చే జీవితం కోసం వీళ్ళు ఎవరికి తెలియకుండా వీళ్ళ దగ్గర కొంత ధనం ఉండడం మంచిది. రిటైర్మెంట్ పెన్షన్ వచ్చిన వాళ్ళు పర్లేదు, కానీ కామన్గా ఈ ఇందులో ఎక్కువగా ఏంటంటే చిన్న స్థాయి ఉద్యోగులు, ప్రైవేట్ సర్వీసులు ఎక్కువ ఉంటారు. వాళ్ళు కంపల్సరీగా సీక్రెట్గా వీళ్ళ దగ్గర కొంత ధనం దాచుకుంటేనే చివరి జీవితం బాగుంటుంది తప్ప ఎవరిని నమ్మినా, కనీసం పిల్లల్ని, సంతానాన్ని, దగ్గర వాళ్ళని నమ్మినా కూడా చివరి జీవితంలో మోసపోవలసి వస్తుంది. అలాగే వీళ్ళ దగ్గర ఆస్తి ఏమైనా ఉంటే అది వీళ్ళు తదనంతరం పిల్లలకు చెందేలాగా ఇవ్వాలి తప్ప వీళ్ళు ఉండగానే మరి సంతానానికి ఈ ఆస్తి అప్పచెప్పడం వల్ల మరి వీళ్ళు గౌరవప్రదంగా బయటికి వెళ్ళవలసే స్థితి రావడం జరుగుతుంటుంది. కాబట్టి ముందు ఈ విషయంలో వీళ్ళు జాగ్రత్త తీసుకోవాలి. అలాగే తర్వాత ఏంటంటే వీళ్ళు ఈ అదృష్టపరంగా చూసుకోవాలంటే వీళ్ళకి గ్రీన్ కలర్ బాగుంటుంది, ఆకుపచ్చ రంగు బాగా అదృష్టకరంగా ఉంటుంది. మరి ఉంగరం పరంగా ధరించాలనుకుంటే వీళ్ళకి డైమండ్ కలిసి వస్తుంది, పచ్చ కూడా కలిసి వస్తుంది. ఎవరైతే విద్యాపరంగా పైకి రావాలనుకుంటారో వాళ్ళు ఎమరాళ్ళు ధరించడం మంచిది. వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళకి కూడా బాగా పనిచేస్తుంది. అలాగే వివాహ జీవితంలో బాగా అనుకూలంగా ఉండాలి, తొందరగా వివాహం జరగాలి. అలాగే సినిమా రంగంలో చిన్న స్థాయి ఉన్న వాళ్ళకి డైమండ్ ధరించడం వల్ల వీళ్ళకి అదృష్టం ఆ విధంగా కలిసి వస్తుంది. సంఖ్యల పరంగా చూసుకున్నప్పుడు వీళ్ళకి ఐదో సంఖ్య బాగా నెంబర్ వన్, దాని తర్వాత ఆరో సంఖ్య కూడా కలిసి వస్తుంది. మరి తొమ్మిదో సంఖ్య అస్సలు పెద్దగా వీళ్ళు కలిసి రాకపోవచ్చు. అయితే వీళ్ళు ఈ రాశివారు ఎట్టి పరిస్థితిలో కూడా వృశ్చిక రాశి అలాగే మేషరాశి వారితో వివాహ సంబంధాలు పెట్టుకోవడం కానీ, వాళ్ళతో కలిసి ఏదన్నా వ్యవహారం చేయడం కానీ చేయడం వల్ల ఖచ్చితంగా మరి ఇబ్బంది పడే అవకాశం ఉంది. అంటే మీ నుంచి వాళ్ళు ఇబ్బంది పడవచ్చు, వాళ్ళ నుంచి మీరు ఇబ్బంది పడవచ్చు. సో ఈ విధంగా మరి మామూలుగా పరస్పరంగా వీళ్ళకి ఈ బుధ కుజులకి అంత అనుకూలత ఉండదు. ఒక రాశి నుంచి ఇంకొక రాశి షష్టాష్టకాలు అవ్వడం వల్ల ఇటువంటి ఇబ్బందులు ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉండడం జరుగుతుంటాయి. అయితే ఈ కన్యా రాశి వారికి వారు వారు దాన్ని బట్టి బుధ మహాదశ మంచిది. ఏ దశలో అయినా కుజుడి యొక్క అంతర్దశ అంటే ఏ దశ జరగడం అండి, అందులో కుజ అంతర్దశ జరిగినప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. అదే టైంలో మరి ప్రమాదాలు జరగవచ్చు, ఉద్యోగపరమైన ఇబ్బందులు రావచ్చు, ఆస్తిపరమైన తగాదాలు రావచ్చు, చాలా ఇబ్బందులు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ముఖ్యంగా నోట్ చేసుకోవాల్సింది ఈ రాశి వారికి మరి కుజ మహాదశ ఉపయోగపడదు. ఏ మహాదశలో అయినా కుజ అంతర్దశ కూడా జాగ్రత్తగా ఉంటే మిగతా జీవితం అంతా జాగ్రత్తగా ఉండే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా విఘ్నేశ్వరుని పూజించుకోవాలి. ఎందుకంటే ఇది విఘ్నేశ్వరుని యొక్క జన్మరాశిగా చెప్తూ ఉంటారు కాబట్టి ఏ కార్యక్రమం ప్రారంభించినా విఘ్నేశ్వరుని ఎక్కువగా పూజించుకోవడం, అలాగే విష్ణుమూర్తి విష్ణు సహస్రనామం పారాయణ చేసుకోవడం వల్ల జీవితంలో ఎటువంటి కష్టాల నుంచైనా బయటపడే అవకాశం ఉంటుంది. స్వస్తి.